దేవదానవులు ఒకనాడు క్షీరసాగర మథనం చేస్తే ఉద్భవించినటువంటి అమృతం. ఈ అమృతం ఒక్క చుక్క నేను నాలుక మీద వేసుకుంటే ఇక నాకు జరామరణములుండవు. కాబట్టి నేను ఈ అమృత భాండాన్ని దక్కించుకున్నాను కాబట్టి చటుక్కున ఒక్క రెండు చుక్కలు నోట్లో వేసుకుందాం అని నువ్వు అనుకోలేదు. పరమ నిర్లిప్తుడవై ఉన్నావు. నీకు ఉన్న ఆసక్తల్లా అమృతాన్ని పట్టుకెళ్ళి పాములకిచ్చి మీ అమ్మ దాస్యాన్ని పోగొట్టడం. ఇంతటి మహాబలవంతుడవయ్యుండి ఇంత నిరాసక్తంగా ఉండి అమృతం ఒక చుక్క తాగుదామని కూడా కోరిక లేకుండా ఇంత నిర్లిప్తంగా ఉన్నావే, నీ మనశ్శుద్ధికి నీ శరీర బలానికి నేను మెచ్చుకున్నాను. నీకేం కావాలి కోరుకోమన్నారు. శ్రీ మహావిష్ణువంతటి వారు ప్రత్యక్షమై కోరిక కోరుకోమంటే గరుత్మంతుడు ఆ రోజు కోరినటువంటి కోరికలు పరమాద్భుతమైనవి. ఆయన అన్నాడు, ఈ అమృతం తాగితే కదూ జరామరణములు రాకుండా ఉంటాయి, కానీ ఈ అమృతం తాగకపోయినా కూడా నీ అనుగ్రహ విశేషము చేత నాకు జరామరణములు కలుగకుండుగాక, నేను ఎప్పటికీ బలముతో ఉండెదనుగాక. సాధారణంగా లోపల రాక్షస బుద్ధి ఉన్నవాళ్ళైతే నీకు జరామరణములు కలగవు అనగానే దేవలోకం మీద దండయాత్ర చేసి భోగానుభవానికి ప్రయత్నిస్తారు. కానీ గరుత్మంతుని యొక్క రెండవ కోరిక ఏమిటి అంటే, నేను జరామరణములు లేనివాడనైనప్పటికీ, నేను ఎంతటి బలవంతుడనైనప్పటికీ పరమ వినయంతో ఎప్పుడూ నీ సేవ నేను చేస్తూ ఉండెదనుగాక అని అడిగాడు. ఆయన యొక్క భక్తికి, ఆయన యొక్క వినయానికి ఆశ్చర్యపోయారు శ్రీ మహావిష్ణువు. పరమ సంతోషాన్ని పొందారు. పొంది రెండు వరాలు ఇచ్చారు. నిన్ను నేను నా వాహనంగా స్వీకరిస్తున్నాను, ఇక పైన నువ్వు నా వాహనంగా ఉంటావు. రెండు, ఇక పైన నా పతాకం మీద నీ చిహ్నం ఉంటుంది. నేను ఎక్కడికైనా వెడుతున్నప్పుడు నేను వస్తున్నానని గుర్తు ఏమిటంటే నా పతాకం మీద గరుడ చిహ్నం ఉంటుంది. నేను ఎక్కడికైనా వెడుతున్నాను అంటే నా వాహనంగా నీకే ప్రధానమైనటువంటి కీర్తి ఉంటుంది. నేను గౌరవించి అధిరోహించి మిగిలినవి వాహనములవుతాయి. కానీ వాహనము అన్న మాట విష్ణువుకి తనంత తానుగా ఎవరికి అన్వయం అవుతుంది అంటే గరుత్మంతునికి ఒక్కడికే. ఆ గరుత్మంతుడు ఏ గుణములను కలిగి ఉండడం చేత భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడయ్యాడో నేను కూడా నా తల్లిదండ్రుల యందు అటువంటి భక్తిని కలిగి ఉండెదనుగాక. అసలు ముందు మా అమ్మగారు నాన్నగారు సంతోషించేటట్టుగా నేను బ్రతకకపోతే ఆ బ్రతుకుకి అర్థం లేదన్న భావము నా యందు రూఢముగా నిలబడుగాక. రెండు, నాకు భగవంతుడు ఎన్ని విభూతులు ఇచ్చినా ఇవన్నీ ఈశ్వరానుగ్రహమని నేను పరమ వినయముతో నిలబడెదనుగాక. మూడు, నాకు నిరంతరము సర్వకాల సర్వావస్థల యందు భగవంతుని యొక్క సేవ లభించుగాక. నాలుగు, అమృతమే లభించిన దానికన్నా నాకు ఈశ్వరానుగ్రహమే గొప్పది అని నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ ఎవరు పొందుతారో వారు గరుత్మంతుడవుతాడు అని మనకి గరుత్మంతుని యొక్క గాథ నిరూపణం చేస్తోంది. అందుకే అటువంటి మంచి గుణాలిమ్మని ఆ గరుత్మంత వాహనం మీద వెడుతున్నటువంటి పరమాత్మ పాదారవిందములు పట్టి మనం పరమ వినయంతో నమస్కరించి ప్రార్థిద్దాం. ఆయన అనుగ్రహం చేత అటువంటి గుణములు మనకి అనుగ్రహింపబడిన నాడు మనం కూడా ఆ పరమాత్మ సేవలో తరించి ఎప్పటికీ ఆయనతో కలిసి ఉండేటటువంటి భాగ్యాన్ని పొందుతాం. అందుకే ఆ గరుత్మంతుని యొక్క అనుగ్రహాన్ని, ఆయన వైభవాన్ని, ఆయన సుగుణాల్ని మనసులో మళ్ళీ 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 తలుచుకుంటూ ఆ వాహనం మీద వెడుతున్న స్వామి వంక కనురెప్ప వేయకుండా చూస్తూ ప్రార్థన చేసి ఆయన అనుగ్రహాన్ని అపేక్షిద్దాం. అది గరుడ వాహనం యొక్క గొప్పతనం. అందుకే వెంకటేశ్వర వైభవోత్సవాల్లో కానీ, బ్రహ్మోత్సవాల్లో కానీ, ఎప్పుడైనా జరిగే గరుడోత్సవంలో కానీ ఆ గరుత్మంత వాహనం మీద వెంకటేశ్వరుడు బయలుదేరుతున్నాడు అనేటప్పటికీ కొండ కొండంతా నిండిపోయి, ఇక కొండ నిండిపోయింది పైకి రాకండి అని ప్రకటించవలసినంత పరిస్థితి ఏర్పడుతుంది. అంటే గరుత్మంత వాహనం మీద వెంకటేశ్వరుడు వెళ్ళడం వెనక ఇంత ప్రశస్తి ఉంది కనుకనే భక్తులంత గొప్పగా దాన్ని అనుభవిస్తున్నారు.
అదిగో అల్లదిగో అదిగో ఘనగోపురములు ప్రాకార మంటపములు తేరులు సత్పుణ్య తీర్థములును కమలాప్త కిరణ సంకలితంబులై ప్రకాశించుచుండెడి హేమ శిఖరములును పావన పరివార దేవతాలయములు మహిమ నొప్పు విరక్త మఠవరములు రంగదుత్తుంగ మాతంగ తురంగముల్ పొమరారు బహు సాధు గోగణములు ముద్దుగా పల్కు శుకపికములును నీలకంఠములును మరాళ సంఘములు మరియు ఫలచయంబులు తులసి కాదళ సుమములు క్రిక్కిరిసియుండు వెంకటగిరిపురమున.
உங்களுக்கு இந்த விஷயம் தெரியுமா? மத்திய அரசு தையல் மிஷின் மேல GST குறைச்சிருக்கு.
நிஜமாவா? நாங்க கூட சொந்தமாவே மிஷின் வாங்கிக்கலாமா?
அப்போ
వినరన్ననే జూచు వెంకటేశ్వరుడు మినమినమని చాల మెరసేటిదేమో వినరన్ననే జూచు వెంకటేశ్వరుడు. గట్టిగా తల మీద గదించి దాని చుట్టూ పూదండ చుట్టుకున్నాడు. ఎడమ చేతను కత్తి ఇరవంద పట్టి కుడి చేయి ధరణిపై గురి పెట్టినాడు. వినరన్ననే జూచు వెంకటేశ్వరుడు మినమినమని చాల మెరసేటిదేమో వినరన్ననే జూచు వెంకటేశ్వరుడు. నల్లని మొయిలు వర్ణము గలవాడు, తెల్లనై తగుపట్టే తిరుమణివాడు, కలికి చూపుల గొప్ప కన్నులవాడు, మొలక నవ్వులవాడు ముద్దులవాడు. వినరన్ననే జూచు వెంకటేశ్వరుడు మినమినమని చాల మెరసేటిదేమో వినరన్ననే జూచు వెంకటేశ్వరుడు.
కుంకుమాంకితవక్షాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. గురు కిరీటధారి అయినటువంటి ఉత్సవమూర్తి మలయప్ప స్వామివారు గరుడ వాహనం పైన సాక్షాత్కరిస్తూ ఉన్నారు. గోదా సమర్పిత సువాసిత పుష్పమాలాం లక్ష్మీ సుహారమణి భూషి సహస్రనామ్నాం మాలాం విధార్య గరుడోపరి సన్నివిష్టః శ్రీ వెంకటాద్రినిలయో జయతి ప్రసన్నః. గోదాదేవి సమర్పించినటువంటి సుపుష్పమాలికలను ఈ ఐదవ నాడు గరుడ సేవలో స్వామి ధరించి ఉన్నాడు. మకరకంఠి, లక్ష్మీహారం, సహస్రమాలను ఎదదాల్చి గరుడ వాహనంపై దర్శనమిచ్చే ఆ దేవదేవుణ్ణి దర్శనం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది కనుక ఈనాడు అసంఖ్యాకంగా తిరుమలకు వచ్చారు. ఆళ్వారులు తిరుమలను పుష్పమండపంగా కీర్తించారు. కంచిని, శ్రీరంగాన్ని త్యాగమండపం, భోగమండపంగా కీర్తించినటువంటి మహనీయులు ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని పుష్పమండపంగా కొనియాడారు. అంటే పుష్పక విమానం అనేటువంటి దాన్ని మనం వినుంటాం. అలాగే పుష్పాలంకార ప్రియుడైనటువంటి శ్రీనివాసుడు నెల ఉండేటువంటి ఈ వెంకటాచలం కూడా ఎంతమంది భక్తులు ఈ తిరుమలకు వచ్చినా అంతమందికి అన్నోదకాలకు లోటు లేకుండా చూడగలదు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అంతమందిని ఇంకా కొంతమంది తక్కువ ఉన్నారే అన్నట్టుగా కనిపింపజేసేటువంటి శక్తి సామర్థ్యములుండేటువంటి ధరాలోక వైకుంఠం. ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనంద ఆశ్చర్యకర స్థానాలతో విలసిల్లేటువంటి దివ్య క్షేత్రం ఆ వైకుంఠముతో సమానమైనటువంటిది, తత్సమాన మహిమ కలిగినటువంటిది ఈ వెంకటాచలం. అంతేకాదు, ఈ వెంకటాచలానికి ఉండేటువంటి ప్రత్యేకతలు ఎన్నో తెలియనటువంటి మహనీయులు ఆ వెల్లగొడుగుల కింద ఉండే గోవిందుడి గురించి చెప్తూ ఉంటారు. అలా వారి వారి అనుభూతిని పంచుకుంటూ ఉంటారు. అందుకే అన్నమయ్య అన్నారు కదా, నీ వలన కొరతే లేదు మరి నీటి కొలది తామెరవు, ఆవల భాగీరథి దరువుల ఆజలమే ఊరినయట్లు. వారి సంస్కారాన్ని నుంచి వారు పొందినటువంటి ఆ యొక్క మాటలను చెప్తారు. కానీ జాలిగుండెల వాడైనటువంటి ఏడుకొండల వాని సన్నిధానానికి ఎంతమంది తరలి వచ్చినా అంతమందికి స్వామి తన కోసమే దర్శనమిచ్చినట్లు అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పంచుతాడు. ఈ నవాహ్నిక బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ ముఖ్యాతి ముఖ్యమైనటువంటిది. గరుత్మంతుడే శ్రీ మహావిష్ణువుకి నిత్య వాహనం కదా. కల్పవృక్షం ఇవన్నీ కూడా వాహనత్వాన్ని ఆపాదిస్తే అవి పొందినటువంటివి. సర్వ దిక్పాలకులు వాహనస్థానీయులే సర్వభూపాల సేవను వారు అందిస్తే అది విశేషంగా ఆదరింపబడింది. కానీ గరుడ సేవ అనంటే స్థాపకాయ చ ధర్మస్య ప్రశమనో తదితరాయ చ, ధర్మాన్ని స్థాపించటానికి అధర్మాన్ని తొలగించటానికి స్వామి ఎప్పుడైతే ఆయన బయలుదేరుతాడో అప్పుడు ఆయనకు నిజవాహనం గరుడుడే. అందుకే గరుడుని పైన దర్శనాన్ని పెరియ తిరువడిగా కీర్తించటం. అంతేకాదు, ఆ గరుడి పైన స్వామిని ఛందోమయేన గరుడేన సముహ్యమానః అని శ్రీమద్భాగవతం చెప్పినట్లుగా గరుడిని అధిష్ఠిస్తే ఆ పయనంలో భక్తకోట్లు అందరూ కూడా చేతులెత్తి మొక్కవోనటువంటి శరణాగతి దీక్షతో నమస్కరిస్తూ ఉంటారు.
ఇంత ప్రాముఖ్యం, ఔచిత్యం మనకు చారిత్రకమైనటువంటి దివ్యమైనటువంటి శాసనాల్లో కూడా కనిపించింది. అంటే ఈ బ్రహ్మోత్సవ శాసనాలు అసంఖ్యాకంగా మనకు తిరుమల శాసన సంపుటాల్లో లభిస్తూ ఉంటాయి. అంటే ఆయా రాజులు ఆయా సమయాల్లో, అంటే ఆశ్వీజ భాద్రపద మాసాలు అధిక మాసం వచ్చినప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి కదా, మూడేళ్లకు ఒకసారి. ఆయా సమయాల్లో వారు పురట్టాసి మాసంగా ద్రావిళ్ళు భావిస్తారు కనుక ఆ ద్రవిడ దేశం నుంచి వచ్చేటువంటి వారు కూడా ఎక్కువగా ఉండేట్లుగా ప్రసాదాలు చేస్తూ ఉంటారు. మామూలుగానే స్వామికి ఎక్కువగా ప్రసాదాలు అందుతూ ఉంటాయి. అందుకే తిండి మెండేయ గురుడా అని తెనాలి రామకృష్ణుడు అంతటి వాడు కూడా స్వామిని సన్నుతించడం జరిగింది. అయితే గరుడ సేవలో ప్రసాదాలు ఎక్కువగా ఇవ్వబడతాయి. అంటే మిగతా వాహన సేవల్లో బ్రహ్మోత్సవాల్లో పెంపుదల జరిగిన అన్నింటికన్నా శిఖరాయమానమైంది, శిరోభూషణమైంది కనుక ఈ మహోత్సవాలకి, ఈ బ్రహ్మోత్సవాల్లో తిరునివేదనలు ఎంతో అద్భుతంగా అందించడం జరుగుతుంది. అసలు గరుడధ్వజ ఆరోహణంతో ప్రారంభమయ్యేటువంటి గజపటాన్ని ఊరేగింపు చేయడంతో శ్రీకారం చుట్టబడేటువంటి ఈ బ్రహ్మోత్సవాలు గరుడధ్వజ అవరోహణంతో పరిపూర్ణమవుతూ ఉన్నాయి. అంటే గరుడు నిత్యవాహనం గనుక స్వామివారికి అనేక విధములైనటువంటి సేవలు అందించగలడు కనుక స్వామి ఆయన తత్వానికి మహత్వానికి ఇచ్చినటువంటి అనుగ్రహం అది. ఆ గరుడుని యొక్క లగ్నాష్టకాలు కానీ గరుడ గద్య కానీ ఇవన్నీ వినడానికే కాదు, అవి స్మరిస్తే చాలు జన్మ తరిస్తుంది. ఈనాడు వాహన మండపంలో స్వామి ఆ గరుడునిపై కొలువై ఉంటే వాహీభవత్ ఖగేశ్వరకర స్రవద్ అంఘ్రిసరిదంబులకు సురల్ శిరసులొగ్గా అన్నాడు సారంగుతమ్మయ్య. ఎందుకని అనంటే విష్ణు పాదోద్భవే గంగ, కానీ ఆ గంగ ప్రత్యక్షంగా గరుడిని యొక్క పాదాల్లోంచి వస్తోందా అన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక విలక్షణమైనటువంటి సన్నివేశం. ఆ గరుడ పక్షులు కూడా ప్రత్యక్షంగా ఆ శ్రీ వెంకటేశ్వర భక్తి ప్రసారాల మాధ్యమంగా మనం తిలకిస్తూ ఉన్నాం. అంటే తిరుమల ఆధ్యాత్మికతతో పరిమళించేటువంటి ఒక దివ్యక్షేత్రం. తిరుమల అగణిత మహిమలకు నిలయం కనుక అక్కడ ఎన్నో మహిమలు భక్తజనుల అనుభవంలో కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రతి సన్నివేశాన్ని మనం ఒడిసి పట్టుకుంటే మనకు స్వామి కలియుగంలో ఎంతటి మహిమాన్వితుడో అనుభవైక వేద్యం అవుతుంది.
ఈ విల్లుపుత్తూరు దేవస్థానం నుంచి వచ్చినటువంటి తులసిమాలలు, చెన్నపట్టణం నుండి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గొడుగులు ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ నాడు ధరించి సకల కళ్యాణకర శరణాగతావనుడైనటువంటి స్వామిని మనం దర్శించడం భాగ్యం. అటువంటి స్వామిని ఆశ్రయిద్దాం, తరిద్దాం. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. అదిగదిగో తిలకించరే, అదిగో శ్రీవారి బ్రహ్మోత్సవం. బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
थक गए भाई छोटू, कहीं नहा धो के थोड़ा आराम कर ले।
पर कहाँ रुकेंगे?
జయకరం శుభకరం శ్రీవారి వేడుక, భువి జనహితమే ఆ బ్రహ్మ కోరిక. జయకరం శుభకరం శ్రీవారి వేడుక, భువి జనహితమే ఆ బ్రహ్మ కోరిక. కనివిని ఎరుగని రీతిలో జరిపించే, కనివిని ఎరుగని రీతిలో జరిపించే బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. పలు రథముల శోభ కనువిందు చేసేను, ధన్యమే ఈ భువనం తరించిపోయేను. పలు రథముల శోభ కనువి.